చెవులు పోతాయి ఇటన్నా వస్తా. ఎన్ని బాస్? 15,100, 200, 300, 500, 600, 700, 800, 800, 800, 900, 900, 900, 900, 15,900, అంటే 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000 1, 16,000 2, 16,000 2.5, 16,000, 16,000, 100, 100, 100, 16,100, 100, 100, 200 అంటున్నాం. కానీ
ఆయనదే 100.
100, 100, 100, 100, 100, 16,100. పుష్పన్ గారు 100, 100, 100, 100, 100. బీన్ గారు రెండని కొట్టేద్దాం.
మన రేట్ ఆర్సీ వచ్చింది చూడు.
16,100 1, 16,100 2. బాబు లేదయ్యా, అది ఒక్క రూపాయి. 16,100 1, 16,200 తీర్బారు.
16,200 జెండా.